అందరికీ నమస్కారం. ఇవాళ విశుద్ధ గ్రంథి గురించి చెప్పుకుందాం. వినాళ గ్రంథి అంటాం దీన్ని. ఇది గొంతుకి వెనక వైపున వెన్నెముకలో ఉంటుంది. విశుద్ధి అంటే శుద్ధి చేసేది అని అర్థం. సరస్వతీదేవి నిలయం, అమృతమయం. ఇది మనల్ని శుద్ధి చేసి పరమాత్మ వైపు ప్రయాణం చేయడానికి ద్వారం తెరుస్తుంది. హం బీజాక్షరం, 16 దళాల కమలం దీని గుర్తు. దీని అధిదేవత సదాశివుడు, పంచముఖ శివుడు అన్నమాట. చర్మం ఇంద్రియం, చెవి శబ్దగ్రహణం దీని తత్వం, పెరుగు సముద్రం, ఆహారం దీనికి పెరుగన్నం అన్నమాట. జింకు మన లోహం. తర్వాత దీనికి సంబంధించిన ఔషధం శిరీషము, ముకుళము. ఇది బాగున్నంతసేపు మనం విపరీత కరుణతోటి, దయతోటి, మంచితనంతో ఉంటాం. దీనికి సర్వాంగాసనం, మత్స్యాసనం మంచివి. ఇవి బలంగా ఉన్నప్పుడు కవితాత్మక శక్తి, స్వరశక్తి, బాగా మాట్లాడతాం, చిత్తశుద్ధితో ఉంటాం, ప్రశాంతంగా ఉండటం జరుగుతుంది. ఈ విశుద్ధ గ్రంథి సరిలేనప్పుడు మానసికంగా అశాంతిగా ఉండటం, తల దిమ్ముగా ఉండటం, అనారోగ్యం లాంటి లక్షణాలు వస్తాయి. ఇది విజ్ఞానమయ కోశానికి చెందింది. దీని చక్ర బలహీనత వల్ల మనలోని ఆలోచనా శక్తి బలహీనపడుతుంది, చెడు అలవాట్లు వస్తాయి. థైరాయిడ్, పారాథైరాయిడ్, వినాళ గ్రంథుల మధ్య ఉన్న బలహీనత వల్ల గొంతుకు సంబంధించిన వ్యాధులు, ఇతరమైన వ్యాధులు వస్తూ ఉంటాయి. స్వాధిష్టాన చక్రంతో దీనికి ఉన్న అనుబంధం వల్ల మర్మావయ వ్యాధులు కూడా వచ్చే ప్రమాదం ఉంటుంది. థైరాయిడ్ గ్రంథికి సంబంధించిన వ్యాధులు, టాన్సిల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి విశుద్ధ చక్రం మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అర్థమైంది కదా? నమస్కారం. Thank you.